నమస్తే అండి. ఏం మాట్లాడాలో, ఏం చెప్పాలో నిజంగా అర్థం కాకుండా చాలా బాధ అనిపిస్తుంది. ఈ దారుణాలు ఏంటండి బాబు! ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని దుర్ఘ దుర్ఘటనలు జరిగినా జనానికి కనువిప్పు కలగట్లేదండి. చిన్నారులు ప్రాణాలు గాలిలో కలిసిపోతూనే ఉన్నాయి. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సంఘటనలు. ఇవన్నీ నిర్లక్ష్యం వల్ల, పెద్దల నిర్లక్ష్యం వల్ల ఇలా జరుగుతున్నాయండి. మరి గ్రహించాలి కదా! విలువైన ప్రాణాలు పోతున్నాయంటే. నీళ్ల బకెట్లో ఒకసారి, సంపులో కొన్నిసార్లు, అలాగే బోరు బావుల్లో మరికొన్నిసార్లు కరెంట్ షాక్ తగిలానో, లేదంటే పైనుంచి పిట్టగోడల మించి పడిపో గాలిపటాలు ఎగరేస్తూ పడిపోయో, తర్వాత వెహికల్స్ కింద టైర్ల కింద పడిపోయి దారుణం అన్నమాట. అది రివర్స్ చేస్తున్నప్పుడు బస్ డ్రైవర్లు, ఈవెన్ ఓనర్స్ కూడా చూసుకోక పిల్లల్ని వెనకాల వచ్చేస్తారు వాళ్ళు, చూసుకోక కారు రివర్స్ చేసినప్పుడు టైర్ల కింద పడి చనిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే కేవలం మన నిర్లక్ష్యం వల్ల అండి. ఇంకో ఇంకోటి కాదు, నిర్లక్ష్యం తప్ప ఇంకోటి కాదు. ఈ మధ్య అంటే ఇంతకుముందు జరిగినవే నిన్న మొన్న పేపర్లో వచ్చింది. కారు ప్రమాదం. కారులో పిల్లలు పార్క్ చేసిన కారు డోర్ ఓపెన్ ఉంటే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి ఎక్కారు. డోరు క్లోజ్ చేసుకున్నారు, లాక్ అయిపోయింది. ఆటోమేటిక్ సిస్టమ్ లాక్ అయిపోయింది. పెద్దలు వాళ్ళ వాళ్ళ హడావుడిలో శుభకార్యానికి వచ్చారట. వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉన్నారు. అన్యాయంగా పెద్ద పెద్దవాళ్ళు చూసేసరికి అన్యాయంగా పాపం చనిపోయారు. అప్పుడు ఎంత దారుణం అండి, ఎంత హృదయ విదారకంగా ఉంటుంది అలాంటి వార్తలు విన్నా చూసినా. ఇవన్నీ కేవలం పెద్దల నిర్లక్ష్యం వల్ల జరుగుతున్నాయి అనటానికి ఎలాంటి సందేహం లేదండి. ఏం సందేహం లేదు. నిర్లక్ష్యం, అలక్ష్యం, కేర్లెస్నెస్. మరి ఎవరండి బాధపడేది? మనమే కదా. తల్లిదండ్రుల శోకం, గర్భశోకం ఎవరు తీర్చలేంది కదా. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం ఏంటి చెప్పండి? వార్తల్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, అయినా కానీ మనకి కనువిప్పు కలగట్లేదు. నా పాత వీడియోల్లో కూడా నేను చాలాసార్లు పిల్లల విషయంలో జాగ్రత్త తీసుకోవాలన్న సంగతి ఇది కూడా ప్రస్తావించినట్టు గుర్తు. రెండు మూడు వీడియోలు ఇంకా ఎక్కువ చేశాను. రాణా సర్వీస్ వ్లాగ్స్ అని ఒకటి ఉందండి. RanaDailyTalks ప్రస్తుతం నేను మేనేజ్ చేస్తున్నది RanaDailyTalks. ఇందులో పాత వీడియోల్లో ఒకసారి దయచేసి మీరు వెనక్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళ ప్రాణాలు పోతే బాధపడేది మనమే, తల్లిదండ్రులు, పెద్దలు మనమే. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే పసిపిల్లల ప్రాణాలు పోతే ఆ తర్వాత బాధపడేది మనమే కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అలాంటి దుర్ఘటనకు సంబంధించిందేనండి. ఒక శుభకార్యానికి వచ్చిన కుటుంబాల్లోని ఇద్దరు పిల్లలు పార్క్ చేసిన కారులో, పిల్లలకి ఏముందండి సరదాగా ఉత్సాహం అన్నమాట.
ఆ డోర్స్ ఓపెన్ ఉన్నాయి. డోర్ ఓపెన్ చేసి లోపలికెళ్ళి డోర్ లా వేసుకున్నారు. లాక్ అయిపోయింది. ఆటోమేటిక్ సిస్టమ్ లాక్ అయిపోయింది. లాక్ అయిపోవడంతో పెద్దలు ఆహ్, ఎవరు హడావుడిలో వాళ్ళున్నారు. పిల్లల్ని గమనించలా చాలా సేపటి వరకు. చాలా సేపటి తర్వాత వచ్చి చూసి ఏముందండి, పిల్లలు అప్పుడు గుర్తొచ్చింది వాడికి పిల్లలు ఎక్కడ, పిల్లలు ఎక్కడని. వెతికితే కారులో కనబడ్డారు. ఆహ్, డోర్ లాక్ చేసి లాక్ తీసి తీసేసరికి అన్‌కాన్షియస్ అపస్మారక స్థితిలో ఉన్నారు. ఆ తర్వాత ఎన్ని ట్రీట్మెంట్ జరిగినా, ఏం జరిగినా ప్రాణాలు పోయాయి పాపం. చాలా దారుణం అండి. చాలా హృదయ విదారకంగా ఉంటుంది ఇలాంటి. ఎందుకు జరుగుతుందంటే, కారు లోపలికెళ్తే లాక్ చేసుకున్న తర్వాత ఎయిర్ సర్క్యులేషన్ ఉండదు కదా! దానివల్ల చాలా వేగంగా హీటు పెరుగుతదటండి కారు లోపల. వేగంగా పెరిగిపోద్దట. మామూలు డేస్‌లో కూడా, సమ్మర్ అనే కాదు, మామూలు డేస్‌లో కూడా చాలా వేగంగా హీట్ పెరిగిపోతది నిమిషాల్లోనే. అయితే పిల్లల బాడీ శరీరం ఆ హీట్‌కి తట్టుకోలేదన్నమాట. పెద్దలకి పెద్దలు తట్టుకున్నంత ఈజీగా పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు కదా! తట్టుకోలేదు. దాంతో హీట్ స్ట్రోక్ వస్తదటండి. హీట్ స్ట్రోక్ వచ్చి ఆహ్, బ్రెయిన్‌కి బ్రెయిన్ డ్యామేజ్ అవుద్ది. ఇతర ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయన్నమాట. దాంతోటి ప్రమాదం జరుగుతది. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు హీట్ స్ట్రోక్ వల్ల. తర్వాత ఇక ఎయిరులో ఎయిర్ ఉండకపోవడంతో ఆక్సిజన్ అందదు కదా! ప్రాణవాయువు అందదు కదా! దాంతో యాస్ఫిక్సియా, ఊపిరాడక. ఆహ్, ఆక్సిజన్ అందకపోయేసరికి ఊపిరాడదు కదా! పాపం ఎంత బాధపడి ఉంటారో చూడండి. చాలా ఈజీగా అంటే ఈజీగా అంటే ఈజీ అని కాదు. చాలా ఆళ్ళకి తెలియకుండానే ఇలాంటి ఆహ్, అన్‌కాన్షియస్ స్టేజ్‌లోకి వెళ్ళిపోతారు. అందుకే పెద్దలు ఎప్పుడూ పిల్లల్ని గమనిస్తూ ఉండాలండి. ఆహ్, ఎక్కడున్నారు ఏంటి? మీరు ఏమైనా హడావిడిలో ఉన్నా కూడా వాళ్ళని గమనిస్తుండాలి. కనీసం ఒకళ్ళైనా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఆహ్, ఏం ప్రమాదాలు జరుగుతాయి? ఏం చేస్తారు? అల్లరి చేసుకుంటే ఇదే కాదు, చాలా ప్రమాదాలు. పిల్లల గురించి నేను చెప్పాను. చాలా ప్రమాదాలు. కొట్టుకుంటూ ఉంటారు. ఆహ్, చేతుల్లో షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి. పడిపోతారు. ఆహ్, ఇవన్నీ కూడా కళ్ళకి దెబ్బ తగులుతాయి. ఆహ్, దాంతో చాలా ప్రమాదం.
ఈ పడిపోవడమో లేకపోతే దెబ్బలు తగిలించుకుంటే వెంటనే చుట్టుపక్కల పెద్దలు ఎవరన్నా ఉంటే వెంటనే స్పందించి వాళ్ళకి సరైన మెడికల్ సదుపాయం అందిస్తే వారు కోలుకుంటారండి. ఇలాంటి ప్రమాదాలు ప్రమాదాలు జరిగినా ప్రాణాలు పోయే పరిస్థితి రాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చివరాఖరికి ఎప్పుడు కూడా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుండండి, గమనిస్తుండండి. పెద్దలు ఎప్పుడు కూడా పిల్లల్ని గమనిస్తుండాలి. వాళ్ళ చుట్టుపక్కల ఎప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు ఉండాలి అనుక్షణం. ఎప్పుడు ఒంటరిగా వదలకూడదండి పిల్లల్ని. ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళ వయసు అలాంటిది. చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలియదు. కారులో పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఒకసారి ఇలాగే షాపింగ్ సెంటర్లో ఎక్కడో కారులో వదిలేసి వెళ్ళిపోతుంటే పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతుంటే నేను పిలిచి అడిగాను, ఇదేంటే కారు వదిలేసి వెళ్ళిపోతున్నావు? ఆ పిల్లలకి ఫోన్ ఇచ్చేయాలని చూసుకుంటుంటారు. మొఖం మండ చూసుకోవటం ఏంటే బాబు, పిల్లలు ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి అరిస్తే కూడా వాళ్ళ కారు డోర్ ఓపెన్ చేసుకోవడం కూడా తెలియకపోవచ్చు. నాకు చాలా చిరాకు వచ్చింది. నేను ఆ మాట ఇలా ఈ మాట మాట్లాడానని ఏమనుకోద్దు మీరు. పిలిచి, బాబు తీసుకెళ్ళనా తీసుకెళ్ళు, లేకపోతే నా దగ్గర పెట్టు, నేను కాసేపు ఉంటాను ఇక్కడే కూర్చుంటాను, పిల్లల్ని పెట్టుకుని కూర్చుంటాను, నువ్వు వచ్చే వరకు నేను చూస్తానని చెప్పా. ఎందుకంటే అంత ఏం కాదులే అనే ఒక రకమైన నిర్లక్ష్యం అండి, అలసత్వం. ఏం కాదులే అనుకుంటారు. అలా ఎలాగండి, ఏం కాదులే అనుకోకూడదు. యాక్సిడెంట్ అనేది అది సడన్గా అవుతుంది, మనకు తెలియకుండానే అవుతుంది అది. అందుకని మనకు చెప్పిరాదు కదా, ప్రమాదం మనకు చెప్పిరాదు కదా. అందులో వాళ్ళు ఏదో ఒకటి చేసుకుండొచ్చు, కారు ఆన్ చేయొచ్చు, ఏదో ఒకటి. చిన్న పిల్లల మనస్తత్వం కదా, అందువల్ల కొట్టుకోవచ్చు, కొట్టుకుని దెబ్బలు తగలచ్చు. అందువల్ల ఎప్పుడు కూడా ఒంటరిగా కారులో, ముఖ్యంగా కారు లాంటి వాటిలో వదలకూడదండి, వదిలి వెళ్ళకూడదు. పిల్లలు కారు లోపల లేకుండా చూసి జాగ్రత్తగా డోర్ చేసి డోర్స్ లాక్ చేసి పార్క్ చేసుకోవాలండి. అలా బ్యాక్ సీట్లో మనం దిగేటప్పుడు చిన్న పిల్లలు, పసిపిల్లలు బ్యాక్ సీట్లో పడుకోబెట్టి దిగిపోతారు. ఒక్కోసారి ఆబ్సెంట్ మైండెడ్ ప్రొఫెసర్స్ ఉంటారు, దిగిపోయి ఏదో ఆలోచించుకుంటూ వెళ్ళిపోతారు. ఇన్సిడెంట్స్ జరిగినాయి. తర్వాత గుర్తొచ్చి పరిగెత్తుకొస్తారు. ఇంక పరిగెత్తుకొచ్చేటప్పుడు పసిపిల్లలకి వాళ్ళకి ఆ హీట్ స్ట్రోక్కి ఏం తట్టుకుంటారండి, తట్టుకోలేరు కదా. చాలా దారుణంగా. తర్వాత లబోదిబోమంటే ఉపయోగం ఏంటి చెప్పండి. అలాగే అతి ముఖ్యంగా చివరాఖరిగా నేను చెప్పేది ఏంటంటే, పిల్లల చుట్టుపక్కల, పిల్లలు ఆడుకునే ప్రదేశాల్లో ప్రమాదకరమైన పరిస్థితులు లేకుండా చూసుకోవాలండి. అవి ఇలాగే సంపులు కానీ, గోతులు కానీ, నీళ్ళతో ఉన్న గోతులు కానీ, లేకపోతే ఎలక్ట్రికల్ షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ, అలాగే మందులు, పాయిజన్స్ ఏదైనా మనం వేసిన చెట్లు గట్లు వేసిన ఇలాంటి పెస్టిసైడ్స్ కానీ, లేకపోతే మనం డైలీ వాడుకునే మందులు కానీ, ఇలాంటివి ఏవైనా వాళ్ళకి అందుబాటులో లేకుండా చూసుకోవాలి. అంటే ప్రమాదకరమైన పరిస్థితులు కలిగి ఉండకూడదు. వాళ్ళ చుట్టుపక్కల సేఫ్గా ఉండాలి, వాళ్ళ ప్లేయింగ్ ప్లేసు సేఫ్గా ఉండాలి, వాళ్ళు ఆడుకునే ప్రదేశం సేఫ్గా ఉండాలి. అప్పుడు ఏ ప్రమాదాలు జరగవు. అథవా జరిగినా చిన్న చిన్న ప్రమాదాలు తప్ప అంత ప్రాణాలు పోయే పరిస్థితి ఉండదు. అలాగా మీ పనుల్లో మీరు పడిపోయి పిల్లల్ని ధ్యాస వదిలేయకూడదు. పిల్లల్ని దృష్టిలో ఉంచాలి, ఎక్కడున్నారని. కనీసం కొద్దిసేపటికి చూస్తుండాలి, వెళ్ళి చూస్తుండాలి, ఎక్కడున్నారని గమనిస్తుండాలి. ఆ ధ్యాసలో ఉండాలి మీరు. అంతేగాని మీ హడావిడి, మీ కబుర్లో పడిపోయి ఒక్కోసారి ఫోన్లో పడిపోతారండి. ఫోన్లు గంటల తరబడి మాట్లాడతారు. ఫోన్లో పడిపోయి ఫోన్లు పట్టుకుని బాల్కనీలోకి ఎక్కడికో ప్లేస్కి వెళ్ళిపోతారు. మరి ఏం మాట్లాడుకుంటారు ఇంత ఇలా సంపదగా? గంటల తరబడి గంటల తరబడి మాట్లాడుతుంటారు. పిల్లల దృష్టిలో ఉండదు. పిల్లలు ఏం చేస్తున్నారో కూడా ఆ ధ్యాస ఉండదు. చాలా ప్రమాదం అండి, చాలా ప్రమాదం. మీ ఫోన్లు కమ్యూనికేషన్ కోసమే తప్ప ఇలా గప్పాలు కొట్టడానికి, సుత్తి కొట్టడానికి కాదు. నేను సీరియస్గా చెప్తున్నాను. ఫోన్లు వాడటం మాత్రం జాగ్రత్తగా వాడండి. అంతేగాని ఇదే ఎవరికేం ప్రమాదం, సిగ్నల్స్ అందవు మిగతా వాళ్ళకి. అలా కాదు కదా, మీ స్వయంగా మీ పిల్లలు ప్రమాదంలో పడతారు. అంతేగాని గంటల తరబడి ఎందుకండి? ఏమో ఏముంటాయి రోజు ఏముంటాయి గంటల తరబడి మాట్లాడే విషయాలు? ఏమనుకోవద్దు దయచేసి, నేను ఇలా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దండి. ఎందుకంటే చాలా సీరియస్ విషయం ఇది. గంటల తరబడి మాట్లాడతారు, వద్దండి, అలా కాదు, అలా కాదు. మాట్లాడడానికి పెట్టేయండి, ఎలా ఉన్నారు ఏంటని పెట్టేయండి. తర్వాత మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడు మాట్లాడుకోండి. అంతేగాని శుభకార్యాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, లేకపోతే పిల్లలతో బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని వదిలేసి ఇలాంటి పనులు చేయొద్దండి దయచేసి. ఇప్పుడు మనం పిల్లల ధ్యాసలో ఉంటే ఏదైనా ప్రమాదం జరిగినా వెంటనే స్పందించి మనకి వారికి సాయం అందించగలం, ప్రాణాలు కాపాడగలం. లేకపోతే ఏమవుతుంది, ఇలాగే జరుగుతుంది. అవునా కదా? మరి ఇంకా చెప్పే కొద్దీ చాలా ఉంటాయి విషయాలు. అన్నీ ఒకే వీడియోలో చెప్తే మీరు కూడా చూడరు, నాకు ఉపయోగం ఉంది, <laughs> మీరు తీసి పక్కన పడేస్తారు. కానీ దయచేసి ఇలాంటి వీడియోలు లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ప్రాణాలు కాపాడండి, పిల్లల ప్రాణాలు కాపాడండి, విలువైన ప్రాణాలు. వాళ్ళకి భవ బంగారు భవిష్యత్తు ఉంది. ఆ తర్వాత తల్లిదండ్రుల గర్భశోకం ఎవరు తీర్చలేరు, పెద్దల శోకం ఎవరు తీర్చలేరు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం ఉపయోగం ఉండదు. అందుకంటారు కదా, prevention is better than cure అని. మీరు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకుంటే ఇలాంటి దారుణాలు దుర్ఘటనలు జరగవు. మరి మీరు ఈ విషయాలన్నీ అవునంటే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి నా దయచేసి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల పది మందికి ఇంకో పది మందికి వీడియో వెళ్తుంది, చూస్తారు. కొంతమంది ప్రాణాలైనా మనం కాపాడగలుగుతాం. మనం డైరెక్ట్గా మనం ఏం చేయలేకపోతే ఇండైరెక్ట్గా ఇలాగా అవగాహన కలుగుతుంది. అవగాహన కల్పించండి దయచేసి, ఈ వీడియోల ద్వారా అవగాహన కల్పించండి. కాబట్టి కనీసం ఈ వీడియో చూస్తేనే కొంతకాలం వాళ్ళకి మనసులో ఉంటుంది కదా, ఇలాంటి నిర్లక్ష్య పనులు చేయకుండా. కాబట్టి దయచేసి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి మరో వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.